ఇది స్పెషల్ గిఫ్ట్ ఈరోజు. స్పెషల్ గిఫ్ట్.
వెనక్కి వెనక్కి అటు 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 అటు.
తమ్ముడు
తీ, తీ, తీ,
రోజు వీడియోలు వేస్తున్నారు. స్వామి ఎప్పుడు ఉంది కదా అని రోజు వీడియోలు పెడుతున్నారు అంతే. దసరా వెళ్తున్నారు.
ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం గ్రామదేవత స్వరూపిణి మావుళ్ళమ్మ దేవత భ్యో నమః. అష్టోత్తర కుంకుమ పూజా కరిష్యే. కూడా ఓం.
సన్నాస్తద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
శీఘ్రమే ఉన్నత పదో ప్రాప్తిరస్తు.
Roll camera action.
ఏనా భరత్ గారు, మోహన్ గారు, మోహన్ గారు చూడండి.
అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం.
వెనక్కుంటే వస్తుంది కేక్, ఎవరికేం చేస్తారు? వెనక్కు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు కొటికలపూడి చినబాబు గారి పుట్టినరోజు వేడుకలు వారి ఆఫీసు నందు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు వీర మహిళలు అన్నాను అందరూ కూడా వచ్చారు. మన సూర్య గారి ఆధ్వర్యంలో ఇంకా తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు చెన్నమల్లి శేఖర్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. చిన్నబాబు గారు జనసేనలో పార్టీలో చేరిన కాడి నుంచి ఈ రోజు వరకు కష్టపడి పనిచేసి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిపించడంలో ఆయన ప్రధాన పాత్ర వహించి ఎంతో కష్టపడి పార్టీకి సేవ చేశారు. వారి సేవలు పార్టీ గుర్తించింది. రాగల రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని వారి సేవకి జనసేన పార్టీ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు. రాగల రోజుల్లో వారికి మంచి అవకాశాలు కూడా కలుగుతాయని చెప్పి ఆ భగవంతుని ఆశిస్తూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సిరి సంపదలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
పరవాడిగా, దీర్ఘాయుష్కుడిగా, శతాయుష్కుడిగా నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, సుఖశాంతులతో జీవనాన్ని కొనసాగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ తరపున, వీర వీర మహిళల తరపున, జన సైనికుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధినేతగా కొటికలపూడి గోవిందరావు చినబాబు నియమితుడు అయిన తర్వాత జనసేన పార్టీ పరంపర కొనసాగటం జరిగింది పశ్చిమ గోదావరి జిల్లాలో. మరి ఆ పరంపరలో భాగంగానే మన అంజిబాబు గారు భీమవరం ఎమ్మెల్యేగా, పిఎస్సి చైర్మన్గా అవటం జరిగింది. కందుల దుర్గేష్ గారు నిడదవోలు ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా అవటం జరిగింది. అలాగే బొమ్మిడి నాయకర్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు పా జనసేన పార్టీ విప్పులుగా నియమితులు అవటం జరిగింది. అలాగే పచ్చపట్ల ధర్మరాజు గారు, సిరిబాలరాజు గారు ఎమ్మెల్యేలుగా కొనసాగటం జరిగింది. నేను క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా, కొత్తపల్లి సుబ్బాయుడు గారు కాపు కార్పొరేషన్ చైర్మన్గా, అలాగే నరసాపురం చిన్న గారు డీసీఎంఎస్ చైర్మన్గా, మన ఉండి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా జిత్తుకు నాగరాజు గారు, అలాగే ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా రెడ్డప్పల నాయుడు గారు, అలాగే మన Attili marketing yard chairman, Tadepalligudem marketing yard చైర్మన్గా కూడా జనసేన పార్టీ మరి నియమి నియమించడం జరిగింది. అలాగే మన పవన్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎంగా, పిఠాపురం ఎమ్మెల్యేగా మరి ఆయన కూడా నియమితులు అవటం జరిగింది. అలాగే నాగబాబు గారు కూడా మరి ఎమ్మెల్సీగా నియమితులు అవటం జరిగింది. హరిప్రసాద్ గారు కూడా ఎమ్మెల్సీగా నియమితులవడం జరిగింది. నాదెండ్ల మనోహర్ గారు కూడా మరి మంత్రిగా నియమితులు అవటం జరిగింది. కాబట్టి ఈ జనసేన పరంపర ఇలాగే భవిష్యత్తులో కూడా కొనసాగాలని, కొటికలపూడి గోవిందరావు చినబాబు మరి మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మన భీమవరం జనసేన పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా
కొటికలపూడి గోవిందరావు గారు జన్మదిన వేడుకల సందర్భంగా మరి కేక్ కట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా వీర మహిళలు, జన సైనికులు, నాయకుల సమక్షంలో మరి పేదలకి మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజు వేడుకలకి దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో మరి జనసేన పార్టీలోకి వచ్చినప్పటి నుంచి కూడా నేను ఆయన ఫాలో అవుతున్నాను. ప్రతి సంవత్సరం కూడా మరి స్వచ్ఛందంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయన వేడుకలు జరపడం చాలా సంతోషం, ఆనందీయం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మా భీమవరం తరపు నుంచి పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అంజిబాబు గారి చేతుల మీదకి కేక్ కట్ చేయడం, అదేవిధంగా క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ కనకరాజ్ సూరి గారు ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించడం మేము చాలా సంతోషంగా, ఆనందంగా భావిస్తూ మరొక్కసారి భీమవరం జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా జనసంఘ తరఫున, వీరమహిళ తరఫున మా కొడుకులు చిన్నబాబు గారు గోవిందరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ కొటికలపూడి కొటికలపూడి గోవిందరావు గారు చిన్నబాబు గారి పుట్టినరోజు సందర్భంగా భీమవరం నియోజకవర్గం తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పార్టీ వెన్నంటే ఉంటూ పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ తోడ్పాటుతో పదిహేను నియోజకవర్గాల్లో కూడా గెలుపులో కీలక పాత్ర వహించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజల్లోంచి పుట్టిన నాయకుడిగా అతను చాలా మంచి పేరు ప్రఖ్యాతలు కాయించి మరింత అభ్యున్నతికి వెళ్ళాలని కోరుకుంటూ, రానున్న రోజుల్లో ఆయన మరి మరిన్ని మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు చినబాబు గారి జన్మదిన వేడుకల్ని పురస్కరించుకుని మేము భీమవరం నియోజకవర్గ జనసేన యువత అంతా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. చిన్నబాబు గారు అంటే మా అందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి. పార్టీని ఏ విధంగా పగ్గాలు చేపట్టిన కాడి నుంచి, జిల్లా అధ్యక్ష పగ్ పగ్గాలపై ఇక్కడ మన జిల్లాలో ఆయన చేపట్టిన కాడి నుంచి పార్టీని ఏ విధంగా నడపాలో ఆయన చేసి చూపించారు. ఈరోజు జిల్లాలో ఇన్ని ఎమ్మెల్యే పదవులు మన జనసేన పార్టీ పోటీ చేసిన చోటల్లా గెలవడంలో చిన్నబాబు గారిదే కీలక పాత్ర. ఆయన ఈరోజు యువతని భీమవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ అంటేనే యువత అని అర్థం. అలాంటి యువతని సక్రమైన దారిలో నడిపించి వారితో ఏ విధమైన ఏ విధంగా రాజకీయాలు చేయాలి, వారిని ఎలా ప్రోత్సహించాలి, వాళ్ళని సరైన మార్గంలో దిశానిర్దేశం ఎలా చేయాలో చేసి చూపించిన వ్యక్తి చిన్నబాబు గారు. ఆయన పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని, అలాగే ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉండాలని మా అందరం కూడా మరోసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరుగుతుంది.
మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారు చిన్నబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. భవిష్యత్తులో మంచి ఉన్నతమైన పదవి అధిరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లక్ష్మణ్.
జై జనసేన.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి అధ్యక్షుడైనటువంటి కొటికలపూడి గోవిందరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున జనసేన గ్రామ మరియు పట్టణాల్లో ఉన్న అందరూ కూడా ఇక్కడికి చిన్నబాబు గారి ఇంటికి విచ్చేసి ఆయనకి బర్త్డే విషెస్ చెప్పడానికి అని చెప్పి పెద్ద ఎత్తున రావడం జరిగింది. అలాగే ఈ రోజున కార్యక్రమాల్లో ఉదయాన్న ఎమ్మెల్యే గారి చేత, గౌరవ ఎమ్మెల్యే గారి చేత కేక్ కటింగు మరియు మజ్జిగ చలివేంద్రం, అలాగే అన్న సం అన్న సందర్పణ, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో వృద్ధులకి అక్కడ ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్, బ్రెడ్ అన్నీ పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే మా చిన్నబాబు గారు ఎమ్మెల్సీ పదవి తెచ్చుకోవాలని మేము అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఆయన్ని ఎంతో ఉన్నతమైన స్థానంలో చూడాలని మా జనసేన కాకుండా భీమవరంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఆయనకి ఎవరికి కూడా కులానికి మతానికి ఆయన వేరు. ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు కుల మతాలకి వ్యతిరేకంగా ఉండే మనిషో, ఆయన ఇక్కడ మాకు జూనియర్ పవన్ కళ్యాణ్ గాను మరి లోకల్ పవన్ కళ్యాణ్ గాను మా చిన్న చిన్నబాబు గారిని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎవరికన్నా వచ్చి ఆపద వచ్చింది అని అంటే చాలు, వాళ్ళు ఏంటి ఎవరో వీళ్ళు మనకు చేశారా చేయలేదా అన్నది చూడరు. ఆయనకి తెలిసిన తోచిన అంత సహాయం చేసి ఖచ్చితంగా వాళ్ళని హ్యాపీగా వెళ్ళేలాగా చేయడంలో మా చిన్నబాబు గారు చాలా మంచి మనసు. పేరుకే చిన్నబాబు, మనసులో మాత్రం చాలా పెద్ద మనిషి. ఆయనకి మరొకసారి మా తర మా అందరి తరపున కూడా బర్త్డే విషెస్ తెలియజేస్తాం.
చిన్నబాబు గారికి మా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఆయన ఇక్కడికి లేకపోయినా సరే ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా అంగరంగ వైభవంగా ఆయన ఫ్యాన్స్ అని చెప్పొచ్చు. మేమందరం కూడా మేమందరం కూడా చాలా బాగా ఇక్కడ నడపడం జరుగుతుంది. అలాగే ఈ ఈ విధానంలో ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మహిళలు, వీర మహిళలందరూ కూడా ఆయనకి చెప్పాలంటే ఫ్యాన్స్ ఏనండి. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ వాళ్ళ తరహాలో ఆయన ఏదైనా సమస్య వచ్చినప్పుడు బుజ్జగించి ఆ సమస్యను చిన్నగా చూపించి అది అసలు సమస్యే కాదన్నట్టుగా ఆయన పక్కన పెట్టించేస్తారు మా చేత. అంత మంచి వ్యక్తితో మేము ఉండడం, ఆయన మాకు సపోర్టింగ్గా ఉండి ఇలా జనసేనలో ఆయనతో కలిసి మేము వర్క్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చిన్న తరహా వ్యక్తులు, పెద్ద తరహా వ్యక్తులు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని ఏమి తారతమ్యం లేకుండా తను పనిచేసే విధానంలో ఒకే విధానం ఉంటుందండి. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా ఆయన న్యాయం వైపే నుంచుంటారు. అలాంటి వ్యక్తితో మేము కలిసి జనసేనలో వర్క్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇలాంటి వ్యక్తికి ఇంకా ఉన్నత పదవులు సంపాదించాలని, ఉన్నతమైన విధానంలో ఆయన వెళ్ళాలని కోరుకుంటూ ఆయనకి ఎప్పుడు మేమందరం కూడా జ వీర మహిళలు అందరూ సపోర్ట్గా ఉంటామని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ఒక రాముడు, మనోహర్ గారు ఒక లక్ష్మణుడు అయితే మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి మన కొటికలపూడి గోవిందరావు గారు ఒక అర్జునుల్లాగా పార్టీని కష్టకాలంలో ముందుండి నడిపించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేన పార్టీని ముందుకు నడిపిస్తున్న కీలక పాత్ర పోషించిన మనందరి అభిమాన నాయకుడు, గౌరవనీయులు, పెద్దలు, యువతని రాజకీయంగా ముందుకు నడిపించే నవయువ నాయకుడు మన కొటికలపూడి గోవిందరావు గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని పవన్ కళ్యాణ్ గారు ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన గన్మెన్ పోస్ట్ రావాలని మేము మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ మద్దులమూర్తి, తెలుగు యువత పట్న ప్రధాన కార్యదర్శి.
మా ప్రియతమ నాయకులు శ్రీ గౌరవనీయులు కొటికలపూడి గోవిందరావు గారి పుట్టినరోజు సందర్భంగా పది మంది దివ్యాంగులకు రెండు నెలలకు సరిపడా కిరాణా సరుకులు మరియు బియ్యం బస్తా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు వికలాంగులైన ఒక పది కుటుంబాలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసి చిన్నబాబు గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో తులతూగాలని చెప్పేసి ఆశీర్వదించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా చిన్నబాబు గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారికి మా వీర మహిళలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియ.
ఆపదలో ఉన్నవారికి ఆపన్నుడు, నిరంతర కృషి వేలుడు, జనసేనని మన్ననలు పొందుతూ ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అండి. వీరు జనసేన పార్టీలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, జనసేన పార్టీలో మీ నాయకత్వం దిగ్గి దిగ్విజయంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ శివకృష్ణ జనసేన.
ముందుగా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారికి, అదే చిన్నబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు మరి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుండి కూడా పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా మరి కార్యకర్తలు ఏమాత్రము కూడా కార్యకర్తలు ఏమాత్రము కూడా మరి అండగా నిలబడుతూ ఆ రోజుల్లో మరి ఎంత కష్టంగా ఉన్నప్పటికీ కూడా, ఎంత నష్టంలో ఇబ్బందుల్లో బాధలు ఉన్నప్పటికీ కూడా ప్రతి కార్యకర్తల్లో కూడా ధైర్యాన్ని నింపి ప్రతి కార్యకర్తకు కూడా ఆదర్శనీయంగా నిలిచి ఈరోజు మమ్మల్ని ఇంతవరకు నిలబెట్టడం జరిగింది. ఈరోజు విజయానికి కారణం జిల్లా మొత్తంలో కూడా ఆయనకంటూ ఒక మార్కును సాధించారు. ఎటువంటి సమస్యతో వచ్చినా కార్యకర్త సమస్యతో ఉన్నారని తెలిస్తే ఖచ్చితంగా చిరునవ్వుతో స్వీకరించి ఆ సమస్యకి పరిష్కారం చూపే నాయకుడు మా చిన్నబాబు గారు. ఈరోజు జిల్లా స్థాయిలో నిజంగా జనసేన పార్టీకి ఒక పేరు ఉందంటే, ఒక బ్రాండ్ ఉందంటే దానికి ముఖ్య కారణం మా చిన్నబాబు గారని నేను ఖచ్చితంగా చెప్పగలను. మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, అలా చేతికి ఇచ్చేయండి. అన్నా ఇటు చూడండి, ఇటు చూడండి. ఆయన కావండి, ఆయన కావండి, మామూలుగా ఉన్నా. అటు అటు అలా ఇలా రండి, అటు కంచం పడుతుంది.
త్రివిక్రమ్ గారు ఇచ్చేయండి, చిన్న మొక్కలు ఇచ్చేయండి. చేతికి చేతికి ఇచ్చేయండి.
మాయలో ఉన్నాడా?
మళ్ళీ వస్తానులే.